Hi guys, welcome to my channel K S V K Vlogs. ముందా తుఫాన్ రివ్యూ అయితే ఇస్తున్నాను అనమాట. ముందా తుఫాను అది వచ్చేసి రేపే తీరం దాటిపోతుంది. కాకినాడ రాజమండ్రి సమీపంలో అయితే దాటిపోతుంది అనమాట తుఫాన్ అయితే తీరం అయితే. యానం యానం అస్సలుకే
తేనా టిఫిను?
వద్దు అప్పుడే.
ఆ.
బిగ్ బాస్ నుంచి రమ్య మోక్ష ఎలిమినేట్ అయింది. మీరు శ్రీజ ఆ రేపా?
రేపేంటి కార్తికేయ? ఆ.
రేపు మ్యాచ్
చేసావా?
చేసా. ముందు తుఫాను ఈరోజు నైట్ అయినా దాటొచ్చు. ఈరోజు డేట్ వచ్చేసి అయితే ఇరవై ఎనిమిది అయ్యా అన్నమాట. ఇరవై తొమ్మిది అయినా ఇరవై ఎనిమిది అయినా ఇరవై తొమ్మిది ఆరింటికి దాటిద్దేమో అని అనుకుంటున్నాను. లేకపోతే ఇప్పుడైనా దాటొచ్చు. నా అంచనాలు బట్టి రేపు ఉదయం ఆరింటికి అయితే దాటిద్దని నా అంచనా అనమాట. అను మీకు ఒక స్పెషల్ రివ్యూ అయితే ఇవ్వతున్నా. కేఎస్వికే వ్లాగ్స్ ఛానల్కి అయితే ఇంకో ఛానల్ అయితే చేయబో ఇంకా నుంచి చేస్తున్నాను అనమాట. అది ఇది చేస్తాను, అదే చేస్తాను. K S V K vlogs in seventeen days అప్పుడు ఒక వీడియో పెట్టాను చూడండి, ఆ ఛానలే అన్నమాట. దెబ్బదలి సైకిల్ మీద ఇట్లా వస్తుంటే గత్ మా షాప్ కాడే అనమాట. మీకు షాప్ టూర్ చూపిస్తే ఒక గట్ ఒక సైడ్ గట్టి ఉంది కదా, మొన్న ఇంకో ఇంకో సైడ్ గట్టి అయితే వేయించారు. వద్దు వద్దు అన్న వేయించారు. వద్దు నాయన అని నేను చెప్పిన, ఆయన విండుగా ఏంటో వేపించేసాడు. ఈరోజు నాకు ఈ డెంట్ పడ్డది, పౌడర్ వేసిన.
మీకు ఒక ఒకటి చా ఒకటి అడుగుతాను, చెప్పండి. మీకు మట్టమ్మ హోటల్లో ఏ కర్రీ అయితే ఇష్టమో కామెంట్ చేయండి. ఇది మట్టమ్మ హోటలే అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. మట్టమ్మ హోటల్ చేపల పులుసు కంటే చికెన్ దమ్ బిర్యానీ ఎక్కువ బెస్ట్ అనమాట. చేపల పులుసులో ఆ ఉల్లిపాయ లేకపోతే బాగుంటుంది. ఆహా, చేపల పులుసు కాదు, ఫ్రై. ఉల్లిపాయలు అవన్నీ వేస్తారు. మీరైతే బాగుంటుంది తెలంగాణ స్టైలు. మేము ఆంధ్ర వాళ్ళం కాబట్టి అది కన్ఫామ్ రాంగ్, నేను సహించను. మా కేఎస్వికే వ్లాగ్స్కి లోగో చేపిద్దాం అని అనుకుంటున్నాను. మన కేఎస్వికే వ్లాగ్స్ అడ్రస్ చెప్తున్నాను, వినండి. ఫిఫ్టీన్ సబ్స్క్రైబర్స్కి అందరికీ చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసి ఖమ్మం డిస్టిక్, తెలంగాణ స్టేట్లోని ఖమ్మం డిస్టిక్ దగ్గర తల్లాడ మట్టమ్మ హోటల్ పక్కన కానీ, లేకపోతే బెంగళూరు అయ్యంగార్ బేకరీ ముందు కానీ వచ్చి లోపలికి వచ్చి నేను హోమ్ టూర్ చూపించాను చూడండి. అటువైపు వస్తే నేను నాకు మీరు చెప్పే డౌట్స్ అని కావాలి. నాకు కొంచెం డబ్బులు కావాలి, మళ్ళీ గోప్రోలు అవన్నీ కొనాలి కాబట్టి ఐదు వేలు మాకు సైకిల్కి అయిపోయింది కాబట్టి ఈ గోప్రోలు అవి కొనలేము అని మామూలు ఈ శాంసంగ్ ఎం ఫోర్టీన్ ఫైవ్ జీతో ఇది ఇస్తా. ఈ శాంసంగ్ మీకు శాంసంగ్ ఎం ఫోర్టీన్ ఫైవ్ జీలో వీడియో క్వాలిటీ బాగుందా లేకపోతే వన్ ప్లస్ ట్వెల్వ్ ఆర్లో బాగుందో కామెంట్ చేయండి. మరిన్ని విశేషాలకి దివాళీ పార్ట్ టూలో అయితే కలుసుకుందాం. టేక్ కేర్, బాయ్, ఉంటా, బాయ్.